హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను బిర్యానీ చేస్తున్నామండి. మా కూతురు చేస్తుంది బిర్యానీ. రైస్ కుక్కర్లో ఈజీగా ఉంటుందని చెప్పింది అన్నట్టు. రైస్ కుక్కర్లో అయితే చేసుకోవచ్చు, బిర్యానీ ఈజీగా అయిపోతుంది. ఇగో నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. బాస్మతి రైసు ఇది మా కూతురు వాళ్ళ ఇంటికాడనే ఒక మూడు గ్లాసులు బాస్మతి రైసు పోసుకున్నామండి. ఇవి నార్మల్ గిట్ట కొంచెం కలుపుకోవచ్చు అందులో ఇష్టం ఉంటే. ఎక్కువ అవి వండకుండా ఒక గ్లాసు గిట్ట అవి పోయొచ్చు. మూడు గ్లాసుల రైస్ ఇది బాస్మతి రైసు. ఇగో సాజీరా, చెక్క, అనాస పువ్వు, స్టార్ ఫ్లవరు ఇవన్నీ వేసుకోవాలండి. ఇగో కడిగి పెట్టుకున్నాం ఆ బాస్మతి రైసు. కడిగినాక వాటరు ఒకటికి రెండు కొలుసుకొని పోసుకోవాలండి. మూడు గ్లాసుల రైస్కు ఆరు గ్లాసులు పోసుకోవాలండి రైసు. ఇగో కడిగేసి రైస్ కుక్కర్లో వేస్తుందండి. వాటర్ ముందే పోసుకోవాలి రైస్ కుక్కర్లో. ఇవి పోపు చేసుకోవాలండి. బయటనే ఒక కడాయి పెట్టుకొని అన్నీ పోపు చేయాలి. ఇవి తాలింపుకి వేసుకోవాలి. ఇవి ఈ సాజీరా, ఇలాచి, లవంగము, అనాస పువ్వు, స్టార్ ఫ్లవరు, దాల్చిన చెక్క ఇవన్నీ పోపులు వేసుకోవాలి. ఇవి కడిగి రైస్ కుక్కర్లో బియ్యం పెట్టేసింది. బియ్యం అందులో వేసి పెట్టుకోవాలి. ఈజీ అండి ఇది, రైస్ కుక్కర్లో ఈజీ అంట మా అమ్మాయి చెప్పింది. ఇట్లా చేసుకోవచ్చు ఎవరైనా, ఆఫీస్లో గిట్ట వెళ్ళేటోళ్ళకు, బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు అండి. ఇట్లా ఈజీగా అయిపోతుందమ్మా ఇట్లా చేసుకుంటే అని చెప్పింది మా అమ్మాయి. చేసింది అన్నట్టు ఆమెని బిర్యానీ వాళ్ళ ఇంటి దగ్గర. ఇగో ఇవన్నీ పోపు చేసింది. ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క, ఆయిల్ వేసుకొని, ఆయిల్ గిట్ట కొంచెమే ఒక్క స్పూనే వేసింది. క్యారెట్, ఇది బిర్యానీ ఆకు, ఇలా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకోవాలండి. ఉల్లిగడ్డ గిట్ట ఇవి గోలినాక ఇగో క్యారెట్ గిట్ట అన్నీ పోపు చేస్తుంది. పచ్చిమిరపకాయలు, క్యారెట్ ఇవన్నీ పోపు చేస్తుందండి. ఇగో ఇవన్నీ కడాయిలో గోలియాలి. ఇవి బాగా గోలినాకనే అందులో వేసేయాలి. ఇవి గోలాలండి. ఈజీగా అయిపోతుందమ్మా ఇట్లా చేసుకుంటే అని చెప్పింది మా అమ్మాయి. రైస్ కుక్కర్లో చిన్న ఫ్యామిలీకి చిన్న కుక్కరు, పెద్ద ఫ్యామిలీకి అయితే పెద్ద కుక్కర్ పెట్టుకోవాలి. ఒక కేజీ కేజీన్నర రైస్ కుక్కర్లు ఉంటాయి, వేసుకోవచ్చు అండి. ఇక పుదీనా కడిగేసేసింది అంతా. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కడాయిల్ని గోలించుకోవాలి మొత్తం. ఇగో కళ్యామాకు గిట్ట అవి గోలినాక అందులో వేసుకోవాలి.
బియ్యం ముందే కడిగి పెట్టుకున్నాం కదా, రైస్ కుక్కర్లో వేసి పెట్టినాం. ఇక కొత్తిమీర గిట్ట వేసిందండి, బిర్యానీ ఆకు అన్నీ అందులోనే వేసేయాలండి. ఇక కడాయిలో మనమేమో ఇట్లా పెద్ద బాగోనేనన్నా ఏదైనా పెద్ద గిన్నె లాంటిది ఉంటే కడాయి లాంటిది అందులో చేసుకుంటాము. బిర్యానీ చేసుకుంటే పెద్ద బాగోన్లోనే చేస్తాం కదండి. ఇక నేను బాగోననే అంటా, నాకు అదే అలవాటు అండి. ఇక గిన్నె గిన్నె అని అలవాటు లేదు, బాగోని అంటాం మేము. ఇది ఇట్లా ఇట్లా మేము తెలంగాణలో ఇట్లనే చేస్తామండి బిర్యానీ. మా తెలంగాణ సైడు అల్లం ఎల్లిగడ్డ వేసింది. అల్లం ఎల్లిగడ్డ గోలాలి, కొంచెం గోలినాక రైస్ కుక్కర్లో వేసేయాలి. ఇవన్నీ గోలినాక దగ్గరికి కొంచెం ఉడికినట్టు అయితే క్యారెట్ గిట్ట నూనెలోనే. ఈజీగా ఉందండి ఇది, ఈజీగానే ఉంది. మా అమ్మాయి ఎప్పుడు ఇట్లనే చేస్తుందట. అవన్నీ వేసేసింది చూడండి. స్టీల్ చెంచాతోటే అందులో కలుపుతుంటుంది మా అమ్మాయి. వద్దే తల్లి నాకు భయం అవుతుంది అంట. నేను షార్ట్ రాగలదంటే ఏం కాదమ్మా అని అంట. ఆన్ చేయలే కానీ దాని చెంచా ఉంటుంది ప్లాస్టిక్ ఇది, అది లేకుండానే స్టీల్ స్పూన్ తోటే కలిపేస్తుంది ఆమె. ఇక సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి అందులోనే బియ్యంలో రైస్ కుక్కర్లోనే వేసేసుకుంటే అదే స్పూన్ తోటి కలపకే తల్లి అంటే కలుపుతుంది. షార్ట్ రాగలదే అంటే ఇంటనే లేదు మా అమ్మాయి. ఏం కాదులే అమ్మా అంటది. కుక్కర్ మూత పెట్టేసి రైస్ కుక్కర్ బటన్ కిందికి వచ్చేసి రైస్ రైస్ కుక్కర్ ఆన్ చేసింది చూడండి. పది పదిహేను నిమిషాలలో బిర్యానీ అయిపోతుందండి. మనం స్టవ్ మీద పెట్టిన దానికంటే ఇది ఈజీ అండి. రైస్ కుక్కర్లో తొందరగా మనకు ఏదైనా అర్జెంటు పని ఉన్నప్పుడు ఈ రైస్ కుక్కర్లో వేసుకోవాలి. ఎక్కడన్నా బయటకు వెళ్ళినప్పుడు రైస్ అయితే పెట్టుకుంటాం కానీ ఇట్లా బిర్యానీ చేసుకోవాలంటే తొందరగా అయిపోతుందండి. ఇలా చేస్తే ఈజీ. ఎంత తెలియని వాళ్ళైనా ఈ ఖాళీ ఇవన్నీ పోపు చేసుకొని వేసేసుకోవచ్చు. నీళ్ళు ఒకటి కొలత పెట్టుకోవాలి. ఒకటి బియ్యం అయితే రెండు గ్లాసులు నీళ్ళు అండి. రెండు గ్లాసులు పోసుకోవాలి వాటర్. ఇది బాస్మతి రైస్కు. ఈ సన్న వేరే రైస్ అయితే కొంచెం పాత బియ్యానికి తక్కువ పడతాయి, కొత్త బియ్యానికి తక్కువ పడతాయి, పాత బియ్యానికి అయితే ఎక్కువ పడతాయి కొంచెం నీళ్ళు. కానీ ఇవే ఒకటికి రెండే కొలతానండి బియ్యానికి అయితే. ఉడుకుతుంది చూడండి రైస్. ఈ బాస్మతికి అయితే ఒకటికి రెండే పడతాయండి నీళ్ళు. మంచిగా అయిపోతుందండి ఇంట్లో రైసు, తొందరగా అర్జెంటుగా అయిపోతుంది. ఎమర్జెన్సీ మనం ఎక్కడన్నా వెళ్ళాలనుకున్నప్పుడు ఇది ఖాళీ పోపు చేసి అందులో వేసేసి మనం ఊరికే కలపాలని గిట్ట ఏమి ఉండదు, చూసుకుంటే అయిపోయి. కరెంటు ఉంటే చాలు అంతే, తొందరగా అయిపోతుంది రైస్ కుక్కర్లో.
ఇగో చూడండి, మంచిగా దమ్ము గిట్ట పట్టేస్తుంది. మీకు చూపించాలని చూపిస్తున్నా కానీ తొందరగానే అయిపోతుందండి ఇది. మేము ఎప్పుడు ఒక్కొక్కసారి మా అమ్మ ఇట్లనే చేసేస్తుంది అట, తొందరగా అయిపోతుందని. లాస్ట్లో కొత్తిమీర వేసేసినాము. ఉడికిపోయిందండి అన్నం మంచిగా. మీరు చూడండి, బిర్యానీ అండి ఇది, నార్మల్ బిర్యానీ ఇది. ఇవన్నీ వెజిటేబుల్స్ అంటే ఒక క్యారెట్ వేసిన, నార్మల్గా ఇట్లా చేసుకుంటామండి బిర్యానీ ఇది, తెలంగాణ స్టైలు. ఇక చూడండి, ఇక నేను బిర్యానీ పెట్టుకొని చికెన్ వేసుకొని తింటున్నా చూడండి. చికెన్ తోటి సూపర్ ఉంటుందండి ఇది బిర్యానీ. చికెను చికెను బిర్యానీ చాలా బాగుంటుందండి. ఇట్లా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా కావాలంటే ఇట్లా రైస్ కుక్కర్లో వేసుకోండి, ఈజీ అయిపోతుందండి ఇది. చికెన్కు బాగుంటుందండి బిర్యానీ. చికెను బిర్యానీ రెడీ అండి. సండే ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుందండి. చికెన్ బిర్యానీ అనుకున్నాం కానీ మేము సాదా బిర్యానీ చేసేసినాము. ఇక టైం సరిపోదని తొందర తొందరగా ఇట్లే వండేసేసినామండి. ఇక మామూలు నార్మల్ బిర్యానీ అట్లా తెలంగాణ స్టైల్ అండి ఇది. ఇట్లనే చేసుకుంటాం మా తెలంగాణలో. అప్పుడప్పుడు బిర్యానీ చేసుకోవాలంటే ఇట్లనే సా తొందరగా చేసేసుకుంటామండి బిర్యానీ. ఇంత చికెన్ వండేస్తాము, ఒక్కొక్కసారి మటను ఇవన్నీ వండుకుంటామండి.